TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మద్యం కొనుగోలు చేసే వ్యక్తులకు నాణ్యమైన మద్యాన్ని అందించాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సురక్ష యాప్ను అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు శనివారం లాంఛనంగా ప్రారంభించారు. పట్టణంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో గల మద్యం షాప్ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మద్యం కొనుగోలు చేస్తున్న వ్యక్తులకు నాణ్యమైన మద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో సురక్ష యాప్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని అన్నారు. మద్యం కొనుగోలు చేస్తున్న వ్యక్తులు తాము కొంటున్న మద్యం తయారీకి సంబంధించిన పూర్తి వివరాలు సురక్ష యాప్ ద్వారా తెలుసుకోవచ్చునని అన్నారు. మద్యం షాపుల వద్ద గల బాటిల్పై గల QR కోడ్ని స్కాన్ చేస్తే ఆ మద్యం తాలూకు పూర్తి సమాచారం వస్తుందని వెల్లడించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన కల్తీ మద్యం అమ్మకాల వలన వేలాదిగా ప్రజలు మృత్యువాత పడ్డారని తెలిపారు. తమ ప్రభుత్వంలో కల్తీ మద్యాన్ని అరికట్టడానికి సురక్ష యాప్ను ప్రవేశపెట్టడం జరిగిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ మరియు అధిక సంఖ్యలో tdp శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపుల వద్ద QR కోడ్తో ఏదైతే మద్యం బాటిల్ మీద QR code అనేది ప్రభుత్వం అమలు చేస్తుందో, QR code సంబంధించిన యాప్ని ఈరోజు లాంచ్ చేసి ఈ యాప్ ద్వారాగా మద్యాన్ని కొనుగోలు చేసే ఎవరైనా సరే వారి సెల్లలో ఈ యాప్ను డౌన్లోడ్ చేయించుకుని ఆ మద్యం బాటిల్ మీద ఉన్నటువంటి QR కోడ్ని కనుక మీరు స్కాన్ చేస్తే ఆ మద్యం బాటిల్ యొక్క అన్ని వివరాలు దాంట్లో వస్తాయి. వచ్చి ఇది ఎక్కడ తయారైంది, దాని కంటెంట్ ఏంటి, ఇవన్నీ మద్యం వాడే వాళ్ళకి తెలవాలని ఈ కార్యక్రమాన్ని తీసుకుంది ప్రభుత్వం ఈ రోజు. అందుకే amalapuram అసెంబ్లీ నియోజకవర్గంలో amalapuram పట్టణంలో ఈ రోజు ఈ షాపు వద్ద ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజలందరూ ఎవరైతే మద్యం సేవిస్తున్నారో వారందరూ ఆరోగ్యాన్ని కాపాడటానికి మద్యం మానలేని వారు, మానమన్నా మానలేని వారు, మద్యం కొనుగోలు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైనటువంటి క్వాలిటీ మద్యాన్ని అందివ్వడం కోసం, ఎలాంటి కల్తీ లేని మద్యాన్ని అందించడం కోసం, అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జే బ్రాండ్ పేరుతో చెత్త చెత్తల బాండ్లు కాకుండా మరి ఒక స్టాండర్డ్స్ తో అన్ని రకాలు ఈవెన్ విదేశీ ల్యాబుల్లో కూడా పరీక్ష చేసి అన్ని రకాల పరీక్షలు చేసి ఆరోగ్యానికి హానికరము కానటువంటిది, అంటే ప్రతి మద్యమే హానికరమే, కానీ కల్తీ పెరిగే కొద్దీ అందులో ఉపయోగించే ఆ ఫార్ములా యొక్క మార్పు చెందే కొద్దీ ఎక్కువ అనారోగ్యం వస్తుంది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో సుమారు 30 లక్షల మంది ఈ యొక్క జే బ్రాండ్ చెత్త రకం నాసు రకం మద్యాన్ని సేవించి ఆరోగ్యాలను పాడు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మద్యం వల్ల మరి ఈ మరణాలు సంభవించకూడదని, మద్యం తాగని వారికి సంతోషంగా మంచి పని అని చెప్తూ, తాగుతాను మానలేదు అనుకునే వారికి మాత్రం మెరుగైనటువంటి ప్రమాణాలతో మద్యాన్ని ఇవ్వడానికి ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈ QR code scanning app ఇవాళ ప్రవేశపెట్టారు. దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.